మహాభారతంలో చాలా మందికి తెలియని ఒక నాగకన్య కథ ఉంది. ఆమె గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి ద్రౌపదితో ధర్మరాజు ఏకాంతంగా ఉన్నప్పుడు అర్జునుడు తన గాండీవాన్ని తీసుకోవడానికి ఆ గదిలోకి వెళ్తాడు. కానీ వాళ్ళ నియమాలకు విరుద్ధంగా వెళ్ళినందుకు అర్జునుడు పాండవులకు దూరంగా ఒక సంవత్సరం పాటు వనవాసం చేయాల్సి ఉంటుంది. దాంతో అర్జునుడు ఒంటరిగా అడవుల్లో తిరుగుతూ ఉండగా గంగానది కనిపించడంతో దాంట్లోకి దిగుతాడు. అయితే ఆ నది కిందనే కౌరవ్యుడు అనే ఒక నాగరాజు యొక్క రాజ్యం ఉంది. ఆ రాజు కూతురే ఉలూపి. ఆ ఉలూపి అర్జునుడిని చూసి పెళ్లి చేసుకోవాలని ఆశపడి నీటిలో ఉన్న తన రాజ్యానికి తీసుకుని వెళుతుంది. మొదట్లో అర్జునుడు ఉలూపిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. కానీ ఉలూపి చెప్పిన కొన్ని మాటలు విని అర్జునుడు వివాహానికి అంగీకరించాడు. అలా వాళ్ళిద్దరికీ ఇరవనుడు అనే ఒక కుమారుడు కూడా పుడతాడు. అయితే అర్జునుడు తిరిగి పాండవుల దగ్గరికి వెళ్తున్నప్పుడు నీటిలో ఉండే ఏ జంతువు అయినా అర్జునుడిని ఎలాంటి హాని చేయలేదు అని ఉలూపి ఒక వరం కూడా ఇస్తుంది. అయితే ఒకసారి అర్జునుడిని తన సొంత కొడుకు అయిన బభ్రువాహనుడు చంపేస్తాడు. అప్పుడు కూడా మళ్ళీ ఉలూపినే ఒక నాగమణి పెట్టి అర్జునుడిని తిరిగి బతికిస్తుంది. మహాభారతంలో మీకు నచ్చిన ఏనుగు ఎవరో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.